కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అది నిరంతరం ప్రవహించే నదిలాంటిది. ఒక్కోసారి ప్రశాంతంగా సాగిపోతుంది, మరికొన్నిసార్లు ఉవ్వెత్తున ఎగసిపడే అలలతో మనల్ని పరీక్షిస్తుంది. కాని ఆ కాలగమనాన్ని ముందే పసిగట్టి అడుగులు జాగ్రత్తగా వేస్తే ఎదురుగాలిని కూడా మన విజయానికి అనుకూలంగా మార్చుకోవచ్చు. ఈ వారం సింహరాశివారి జీవితంలో ఒక కీలకమైన మలుపు రాబోతోంది. గ్రహాల కదలికలు మీకు కొన్ని అద్భుతమైన అవకాశాలను చూపిస్తూనే మరోవైపు చాలా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాయి. 2026 ఫిబ్రవరి 15 నుండి 21 వరకు ఉన్న గ్రహస్థితిని గమనిస్తే సింహరాశి అధిపతి అయిన సూర్యభగవానుడు ఏడవ ఇంట్లో అంటే కుంభరాశిలో సంచరిస్తున్నారు. దీనివల్ల సామాజికంగా మీకు గుర్తింపు ఉన్నప్పటికీ వ్యక్తిగత నిర్ణయాల్లో కొంత ఒత్తిడి ఉంటుంది. అయితే ఒక గొప్ప విషయమేమిటంటే గురుగ్రహం 11వ ఇంట్లో ఉండటం. ఇది మీకు ఒక శ్రీరామరక్షలాంటిది. కాని అదే సమయంలో శనిగ్రహం అష్టమ స్థానంలో ఉండటం వల్ల అష్టమ శని ప్రభావం కనిపిస్తోంది. అంటే ఒక చేత్తో అదృష్టం తలుపు తడుతుంటే మరోవైపు బాధ్యతలు, సవాళ్లు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేయవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా హైప్ కూడా ఇవ్వండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే ఈ వీడియోలో మీకోసం అతి ముఖ్యమైన సూచనలు, పరిహారాలు ఇచ్చాను. చివరి వరకు చూడండి, తప్పకుండా పాటించండి. ఆర్థికంగా చూస్తే ఈ వారం మీకు మిశ్రమంగా ఉంటుంది. లాభస్థానంలో గురు సంచారం వల్ల ఆకస్మిక ధనలాభం లేదా మీరు ఎప్పుడో మర్చిపోయిన పాత బాకీలు వసూలయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కొత్త ఆదాయ మార్గాల గురించి చర్చలు జరపడానికి ఇది చాలా సరైన సమయం. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అష్టమశని ప్రభావంతో ఊహించని ఖర్చులు, ముఖ్యంగా ఇంటి రిపేర్లు లేదా ఆరోగ్య సంబంధిత ఖర్చులు ఆకస్మికంగా వచ్చిపడవచ్చు. కాబట్టి చేతికందిన డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా జాగ్రత్తపడండి. స్పెక్యులేషన్ లేదా రిస్కీ ఇన్వెస్ట్మెంట్స్ అంటే షేర్ మార్కెట్ వంటి వాటికి ఈ వారం దూరంగా ఉండడం ఉత్తమం. వ్యాపారస్తులకు పార్ట్నర్స్తో ఉన్న ఇబ్బందులు తొలగి ఒక స్పష్టత వస్తుంది. కొత్త ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. కానీ సూర్యుడు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల పార్ట్నర్స్తో చిన్నపాటి అహంకారపూరిత విభేదాలు వచ్చే ఛాన్సుంది. చిరువ్యాపారస్తులకు రోజువారీ అమ్మకాలు బాగుంటాయి. కస్టమర్ల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. కానీ మీ పోటీదారుల నుండి వచ్చే ఒత్తిడిని తట్టుకోవడానికి మీరు మరింత ఓపికగా ఉండాలి. అగ్రిమెంట్స్ చేసేటప్పుడు ప్రతి అక్షరాన్ని చదవండి, గుడ్డిగా సంతకాలు పెట్టకండి.
ఉద్యోగస్తులకు ఈ వారం పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. మీరు ఆశిస్తున్న ప్రమోషన్ లేదా ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే వర్క్లోడ్ పెరగడం వల్ల మీరు మానసిక ఒత్తిడికి లోనవుతారు. మీ కోపాన్ని సహ ఉద్యోగులపై చూపించకండి, అది మీ కెరీర్కు ఇబ్బందిగా మారవచ్చు. రాజకీయ నాయకులకు ప్రజల్లో ఇమేజ్ పెరుగుతుంది. పార్టీలో కీలక బాధ్యతలు దక్కే అవకాశం ఉంది. బహిరంగంగా మాట్లాడేటప్పుడు పదజాలం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యవసాయదారులకు పాత పంటల ద్వారా మంచి ఆదాయం అందుతుంది. కొత్త పద్ధతులు నేర్చుకోవాలనే మీ ఆసక్తి మీకు భవిష్యత్తులో లాభిస్తుంది. ముఖ్యంగా నీటి వనరుల వినియోగంపై ఒక కన్నేసి ఉంచండి. విద్యార్థులకు ఇదొక అద్భుతమైన సమయం. ఏకాగ్రత పెరుగుతుంది. కష్టపడి చదివితే పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కానీ సోషల్ మీడియా మాయలో పడి విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. ఒక క్రమశిక్షణతో కూడిన టైం టేబుల్ మీ విజయానికి రహదారి అవుతుంది. గృహిణులకు కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. శుభకార్యాల చర్చలు ఇంటికి కొత్త కళను తెస్తాయి. అయితే బంధువుల రాక వల్ల పనిభారం పెరిగి అలసటకు గురవుతారు. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చేయకండి. వివాహ ప్రయత్నం చేసేవారికి ఇది శుభసూచకం. మంచి సంబంధాలు కుదిరే అవకాశాలున్నాయి. పెళ్లిచూపులు విజయవంతమవుతాయి. అయితే అష్టమశని ప్రభావం వల్ల నిర్ణయం తీసుకోవడంలో కొంత అయోమయం ఉండవచ్చు. సంబంధం విషయంలో అన్ని వివరాలు ఆరా తీశాకే ముందడుగు వెయ్యండి. తొందరపడి మాట ఇవ్వకండి. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. మీ ప్రేమను పెద్దలకు చెప్పడానికి ఇది అనుకూలమైన సమయం. అయితే చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. మీ మధ్యలోకి ఈగోని రానివ్వకండి. సామరస్యంగా మాట్లాడితే ఏ సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. సింహరాశిమిత్రులారా, అష్టమశని ప్రభావం వల్ల కాళ్ళు లేదా కడుపుకు సంబంధించిన ఇబ్బందులు ఉండవచ్చు. ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం. మానసిక స్థితి కొంత ఒత్తిడిగా అనిపించినా ధ్యానం లేదా ప్రాణాయామం చేయడం వల్ల మీరు మళ్లీ ఉత్తేజాన్ని పొందుతారు. మీ ఆత్మవిశ్వాసమే మీ అతిపెద్ద బలం. అప్రమత్తంగా ఉండాల్సిన రోజులు. ఈ వారంలో ఫిబ్రవరి 17 మరియు 18 తేదీలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో చంద్ర సంచారం అనుకూలంగా లేదు. దీనివల్ల కారణం లేకుండానే ఆందోళన, భయం కలగవచ్చు. ఈ 2 రోజులు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. మీకు ఎదురయ్యే అడ్డంకులు తొలగడానికి శాస్త్రం చెప్పిన ఈ క్రింది పరిహారాలు తప్పక పాటించండి. 1. ప్రతిరోజూ ఉదయం సూర్యభగవానుడికి నమస్కరిస్తూ ఓం హరాం హ్రీం హరోం సహ సూర్యాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. 2. శనివారం నాడు పేదలకు నువ్వుల నూనె లేదా నల్లని వస్త్రాలను దానం చేయండి. ఇది అష్టమశని దోష తీవ్రతను తగ్గిస్తుంది. 3. శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి ఆకుపూజ లేదా సింధూర పూజ చేయించడం వల్ల మీకు మానసిక ధైర్యం కలుగుతుంది.
మిత్రులారా, గ్రహాలు దిశను చూపిస్తాయి, కాని గమ్యాన్ని చేరుకోవాల్సింది మీరే. మీ సంకల్పబలం ముందు ఏ గ్రహదోషమైనా తలవంచాల్సిందే. ధైర్యంగా ముందడుగు వేయండి, విజయం మీదే. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తు చేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే లైక్ మరియు హైప్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన Kala Yogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.